Everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యంగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాఫ్ టికెట్, ఒకప్పుడు మనం అందరం హాఫ్ టికెట్ వాళ్ళమే కదా. ఇప్పుడు పిల్లలు ట్రావెల్ అంటే పెద్ద కష్టమేం తెలియట్లేదు. అదే నైంటీస్ టూ కే కిడ్స్ వాళ్ళకి చుక్కలు కనిపించేవి. ఇంకా బస్ జర్నీ అంటే అంతే సంగతి. బస్సులో సీట్ కోసం ఫస్ట్ ఏం చేసేవాళ్ళంటే బస్సు రాగానే విండో నుంచి ఖర్చు వేసి ఫస్ట్ నేనేసాను నేనేసాను అంటూ గొడవ. ఇక ఎలాగో బస్ ఎక్కి సీట్లో సెటిల్ అయ్యాక అసలైన పెద్ద టాస్క్ అప్పుడు మొదలయ్యేది. ఇక కండక్టర్ వచ్చేలోపు అమ్మ మనల్ని ప్రిపేర్ చేసి ఉంచేది. ఇంకా కండక్టర్ వచ్చి రా వస్తే మీరు మీ ఏజ్ ఎంత అని అడిగితే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అని చెప్పమని చెప్పేది. అబద్ధం చెప్పడం తప్పు అని చెప్పే అమ్మనే మనతో అబద్ధం చెప్పించేది. ఆ కండక్టరు వచ్చి మనం ఒక ఫుల్ టికెట్ హాఫ్ టికెట్ అని చెప్పగానే ఆ కండక్టర్ మన సైడు ఒక లుక్ కింద నుంచి పై వరకు ఒక లుక్ వేసి, ఈ పాపకే నాలుగు సంవత్సరాలు ఉండవనుకుంటే ఈ బాబుకి ఐదు సంవత్సరాలు ఇక్కడ ఎక్కువ ఉండొచ్చు కదా, చూస్తే అలా లేరు కదండి అంటే అప్పుడు మన అమ్మ స్టార్ట్ చేసేది, మేమేమైనా అబద్ధం చెప్తున్నామా, ఐదు సంవత్సరాలు నిండలేదు ఆరు సంవత్సరాలు నిండలేదు. ఇక చేసేది ఏం లేక ఆ కండక్టరు తిట్టుకుంటూ టికెట్ కొట్టేసి వెళ్ళిపోయేవాడు. ఇక మనం ఇక అతంగా మొత్తం అక్కడితో పూర్తి అయిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ అసలేంటి ఏముంటుందంటే అక్కడ మన యాక్టింగ్ అటు ఇటు అయినా తర్వాత మా అమ్మతో చివాట్లు ఉంటాయి. ఇక ఇక తతంగం అక్కడితో మొత్తం అయిపోయిన తర్వాత మనం ప్రశాంతంగా విండో సీట్ పక్కన కూర్చొని హాయిగా బయట పొలాన్ని చూసుకుంటూ చూసుకుంటూ కూర్చుంటాం. ఇక్కడ నిద్రొస్తే అమ్మ భుజాలపైన ఒళ్ళోన పడుకుంటాం. ఎండ తగలకుండా మన అమ్మ మనపై చీర కొంగు కప్పుతుంది. ఇలా ప్రశాంతంగా హాయిగా బస్ జర్నీ చేసేవాళ్ళం. ఇంకా చెప్పాలంటే ఒకవేళ మనకి సీట్ దొరకని పరిస్థితుల్లో డ్రైవర్ పక్కనే ఉన్న గేర్ బాక్స్లో కూర్చోబెట్టి కూర్చోబెట్టి వెళ్ళేవాళ్ళు. ఇక డ్రైవర్తో మనం కబుర్లు చెప్పుకుంటూ అలాగ మన బస్ జర్నీ సాగిపోయేదన్నమాట. ఇలా మీతో కూడా మీ అమ్మ అబద్ధాలు చెప్పించిందా? ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి నాతో. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందా అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, bye, see next video.